అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో దసరా కానుకగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ప్లస్ రెండు చీరలు అయితే ఇవ్వబోతున్నారండి. కాకపోతే వీరికే ఎవరికే అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, కంపల్సరీగా చూడండి, మనకి ప్రతి నెల కూడా ఒక పథకాన్ని అమలు చేస్తా అన్నారు. మనకి ఉచిత గ్యాస్, ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉచిత ఇసుక, ఇలాగ ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమాన్ని, ఒక్కొక్క పథకాన్ని, సంక్షేమ పథకాన్ని మన ప్రభుత్వం అయితే అందిస్తుంది. అయితే ఈ నెలలో సెప్టెంబర్ నెలలో ఏ పథకాన్ని అమలు చేస్తుందంటే మ్యాక్సిమంగా మనకి కనబడుతుంది ఊహాగానాలు ఏంటంటే, ఏదైతే మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి స్కీమ్ ఏదైతే ఉందో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే చూస్తుంది అనమాట. అయితే కొత్త అర్హతలు కూడా ప్రకటించడం జరిగింది. అందులో ఏంటంటే మహిళలు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఏదైతే ఉందో అది అయ్యి ఉండాలి. అలాగే ఖచ్చితంగా వారు ఆ రేషన్ కార్డులో కలిగి ఉండి వాళ్ళ ఫ్యామిలీలో మ్యారేజ్ అయ్యి ఉండాలి అని, అంటే వివాహం పెళ్ళి అయ్యి ఉండాలని చెప్పడం జరిగింది. సో ఎటువంటి కరెంటు బిల్లు కానీ, ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్లు కానీ, పొలం ఎక్కువ ఉండటం కానీ, ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లో ఉండటం కానీ, ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగం ఉన్నా కూడా ఎటువంటి పథకాలు అమలు చేసే అవకాశం అయితే లేదు. ఇన్కమ్ ట్యాక్స్, డిఎక్స్, జిఎస్టీ లాంటివి పే చేసినా కూడా ప్రభుత్వం కొంచెం వీటిని అయితే దూరంగా పెట్టమని అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరికి చీరలు ఇస్తున్నారంటే ఎవరైతే మన్యం గిరిజన ప్రాంతాల్లో ఉంటారో పవన్ కళ్యాణ్ గారు వారికి రెండు చీరలు అయితే మనం పంపిణీ చేశారు. మరికొంతమందికి ఈ దసరా లోపు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ముందుగా చెప్పులు పంపిణీ చేశారు. ఆ కొండ ప్రాంతాల్లో, మెట్టక ప్రాంతాల్లో నివసించే ఎవరైతే అటవీ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఉంటారో వాళ్ళకి, తర్వాత వాళ్ళకి చేనేత కార్మికుల్ని ప్రోత్సహించడానికి రెండే చీరలు గిరిజన ప్రాంతంలో ఉన్న వారికి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి, షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you.